షిరిడీలో సాయి పల్లకి కార్యక్రమం నిర్వహిస్తున్న కొంతమంది తెలుగు వాళ్ళు ఇప్పుడు ప్రజెంట్ మనతో పాటు ఉన్నారు. వాళ్ళతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. సార్ నమస్కారం సార్, ఎక్కడి నుంచి సార్?
నమస్తే అండి, హైదరాబాద్ నుంచి వచ్చాం.
ఏ కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు
శ్రీ సాయి నక్షత్ర మాలిక షిరిడీలో వచ్చాం.
సార్?
గురు పౌర్ణమి సందర్భంగా ప్రతి సంవత్సరం మన షిరిడీ సంస్థానానికి షిరిడి సాయి సేవాదళ సభ్యుల సహకారంతో గోధుమల సమర్పణ కార్యక్రమం జరుగుతుంది. తర్వాత సామూహిక నక్షత్రమాలిక శ్రీ sai satcharitra మీద అందరికీ దాని యొక్క ఆవశ్యకత తెలియాలి, దాని యొక్క కూలంకష విషయాలు తెలియాలని శ్రీ సుబ్రహ్మణ్యం రెడ్డి గారితో సత్సంగం చేయించాము. ఇట్లాగా తర్వాత అందరి సహకారంతో పల్లకీ సేవ చేస్తున్నాం. ఈ పల్లకీ సేవ ఇప్పుడు మూడో గురు పౌర్ణమి చేస్తున్నాము. సో ఇది షిరిడి సాయి సేవాదళ తరపున ఆల్ ఓవర్ ఇండియాలో 500 మంది మెంబర్స్తో ఈ కార్యక్రమాలు అన్నీ జరుగుతున్నాయి. ఈ లేదండి, అనాథ పిల్లలకు అన్నదాన కార్యక్రమం, పిల్లలకి పేద విద్యార్థులకి స్కాలర్షిప్స్, షిరిడి మన పుణ్యక్షేత్రాల సందర్శన గ్రూప్ ద్వారా ఇట్లాంటి ఎన్నో రకాల సేవా కార్యక్రమాలు, 11 రకాల కార్యక్రమాలు ఈ యొక్క కోఆర్డినేటర్ల సహకారంతో జరుగుతుంది.
ఓన్లీ గురు పౌర్ణమికే చేస్తారా సార్ కార్యక్రమాలు, మిగతా టైంలో కూడా? సేవా పల్లకి ఏమేమి చేస్తారు సార్ మీరు ఇప్పుడు బాబాకి ప్రత్యేకించి?
పల్లకీ సేవ ఇక్కడి నుంచి ఖండోబా మందిరంకి వెళ్తుంది. ఖండోబా నుంచి ద్వారకామాయి గుండా ఆ వీధి గుండా అక్కడ గేట్ నెంబర్ 3 వరకు వెళ్తుంది అన్నమాట. ఈ బాబావారికి అత్యంత ఇష్టమైన ఉత్సవం పల్లకీ సేవ. అందువల్ల బాబావారు అంటే మాకు సంకల్పనించిన మాకు అంటే మధ్యలో ఏ గురువులు అలాంటి డైరెక్ట్ బాబావారే గురువు, సద్గురువు అని ఆయన మనసులో నాకు ఏమనిపిస్తే అది చేయటమే నాకు పని. అది ఇలా చేయాలి అలా చేయాలని ఏమి ప్లానింగ్లు ఏమి ఉండవు. అది అలా ప్లానింగ్లో అలాగే వెళ్ళిపోతుంది అన్నమాట. బట్ ఎప్పుడు సాయి విద్యా జ్యోతి ద్వారా పేద విద్యార్థులకి ప్రతి సంవత్సరం స్కాలర్షిప్ ఇస్తుంటాం. ఇదంతా ఒక షిరిడి సాయి సేవాదళ ఒక కార్యక్రమాల ద్వారా నేను ఆర్గనైజేషన్ ద్వారా జరుగుతుంది. దీని వెనకాల అందరూ సహకరిస్తున్నారు. ముఖ్యంగా మాకు జనార్దన్ రావు గారు అని ఉన్నారు. ఆయన ఫస్ట్ మాకు మార్గదర్శిగా చేశారు. ఆయనతో పాటు మేము వెళ్తున్నాం. ఇది నేను 2009లో ఆర్డినెన్స్ ఫ్యాక్టరీలో నేను జాయిన్ అయిన తర్వాత సాయి సత్సంగం అనే ఒక 5 కుటుంబాలతో నేను స్టార్ట్ చేశాం. 2017లో షిరిడి సాయి సేవాదళం నేను పెట్టిన తర్వాత సుమారు 500 మందితో ఈ కార్యక్రమం జరుగుతుందన్నమాట. అది
అంటే మీ లైఫ్లో చూసుకుంటే చాలా మెమొరీస్ ఉన్నట్టు అనిపిస్తుంది సార్. బాబా గురించి అని ఏదన్నా మిరాకిల్ ఉంటే?
బాబా గురించి మిరాకిల్ చెప్పాలంటే నా ఎన్నో అసలు 5-6 డైరీలు కూడా సరిపోవు. నా లైఫే మొత్తం బాబా ఇది. ఎన్ని ఎన్ని చెప్పాలని లేదు. ఆయన బాబా సర్వంతరామి, ఆయనే ఉండి మమ్మల్ని నడిపిస్తున్నాడు. ఇంకంతకంటే ఆయన అదా ఇదా అనేది మన క్వశ్చన్ ఏం లేదు. ఆయన కంప్లీట్ ఆయనే నడిపిస్తున్నాడు అనమాట. ఆయన అనుగ్రహం వల్ల ఇన్ని కార్యక్రమాలు చేస్తున్నాం. నాలాంటి సామాన్యుడు ఇలాంటి కార్యక్రమాలు 100% ఆయన యొక్క అనుగ్రహం లేనిదే చేయలేడు. అది వాస్తవం. వాళ్ళందరినీ ఎవరిని ఎలా కలపాలో ఆయన చెప్తాడు. ఏ పిచ్చుకుని ఎలాగా అందరూ చేస్తాను దారం కట్టి వెళ్తాడు. అలాగా ఈ షిరిడి సాయి సేవలతో నా ప్రమేయం లేకుండా అందరూ వాళ్ళకు వాళ్ళే జాయిన్ అయిన వాళ్ళు అనమాట. నేను మీరు జాయిన్ అవ్వండి, మీరు జాయిన్ అవ్వండి ఎవరిని ఇంతవరకు నేను లేదు. నేను ఉద్యోగం చేసుకుంటేనే ఈ కార్యక్రమాలు చేస్తున్నాం. ఇది ఎవరి అంటే బాబావారి అనుగ్రహంతోనే చేస్తున్నాం. ఇదంతా స్వచ్ఛంద కార్యక్రమాలు చేస్తున్నాం.
ఇట్లానే స్వచ్ఛంద కార్యక్రమాలు కూడా చేస్తారు.
ఈయన డి శ్రీనివాస్ గారు అని కోఆర్డినేటరు.
సార్, ఇంకోటి ఏంటంటే ఇప్పుడు బాబా నడిచిన ప్రదేశం అని చెప్పేసి అంటారు కదా సార్ షిరిడి, ఈ సేవా పల్లకి మొత్తం ఊరేగింపు మొత్తం అక్కడనే ఉంటుంది సార్, బాబా నడిచిన ప్రదేశాల నుంచి
అవును అవును. మొత్తం బాబా నడిచిన ఫస్ట్ ద్వారకా మన కొండమ్మ మందిరికి వచ్చారు. అక్కడ ఫస్ట్ బాబా వారిని మహల్సాపతి ఆవో సాయి అన్నారు. అక్కడ వరకు మేము వెళ్తే అటు నుంచి ద్వారకామాయి, ఏంటంటే బాబావారు ఎక్కువ ద్వారకామాయిలో నివసించేవారు. ఇది ద్వారావతి, ఇది ద్వారకామాయి అని చెప్పేవారు. అది మాయలను తొలగొడుతుంది. అంటే కొందరు ఏంటంటే బాబాను కొంచెం కొన్నాళ్ళు మనం బాబాను పూజించి మనకి ఏదో అనుగ్రహం లేదు, మాకు ఈ కోరిక లేదంటే బాబావారి కోరికల గురించి, కానీ ఆయన కోరికలు అన్నీ తీర్చగలుగుతాడు. మనకు ఆ కోరిక తీరకపోయినా అది ఒక బలమైన కారణంతో అది మనకు అవసరం లేనప్పుడు ఆ కోరిక తీరదు. మనం ఏదో అనుకుంటాం, కొందరేమో బాబాను మేము కొలిసాము, వీళ్ళు ఇలాగ చేయలేదు అని అంటారు. కానీ ఆయన ఒక ఆధ్యాత్మికతను, ఒక మామూలుగా సేవకుల్ని ఏం చేస్తారంటే ఆయన ఆధ్యాత్మికత ఉన్నతికి తోడ్పడతారన్నమాట. అది బాబా తత్వము. ఏదో కోరికలు తీర్చేసి అనే ఏది కాదు, అది బాబా తత్వం. ఏంటంటే మన ఆధ్యాత్మికత పురోగమితి. మనం కొంత ఎన్ని పల్లకి సేవలు, ఎన్ని ఏంటంటే సత్సంగం, ఎన్ని జస్ట్ కొద్దిగానే, కానీ మన ఒక్కొక్క సంవత్సరం ఒక్కొక్క మెట్టు ఎక్కిస్తుంటారు.
ఏ విధంగా అనిపిస్తుంది సార్ ఇన్ని సంవత్సరాలు ఇది చేయడం?
I'm very happy.